అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku సమాచారం ఛానల్. ప్రస్తుతం మనం భూపాలపల్లి డిస్టిక్ భూపాలపల్లి మండలం, ఇది
జర్లిపేట జర్లిపేట
జడల్పేట జడల్పేట గ్రామం అయితే రావడం జరిగింది. ఇక్కడ మనతో పాటు దేవేంద్ర రెడ్డి అన్నగారు ఉన్నారు. ఈ సంవత్సరం దగ్గర ఎన్ని ఎకరాలు వేసారన్న మొత్తం తోట?
మూడు.
ఒక మూడు ఎకరాల చిల్లర అయితే ఈ మిరప తోట వేయడం జరిగింది. సో వాళ్ళు ఏ తో ఎట్లాంటి సీడ్ తీసుకున్నారు, తర్వాత వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి యాజమాన్య చర్యలు చేస్తున్నారు, దాంతోపాటు osm oils ఒక రెండు రౌండ్లు అయితే కొట్టడం జరిగింది. సో వాటి రిజల్ట్ ఎట్లా అనిపించింది అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు అయితే వీడియో చూసే ప్రయత్నం చేయండి. వీడియో చూసే వాళ్ళు లైక్ కొట్టడం మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు అన్న చెప్పన్నా, మీది ఏ ఊరు, మీ పేరు అంతా చెప్పే ప్రయత్నం చేయండి.
మా పేరు దేవేందర్ రెడ్డి, మాది జర్లిపేట గ్రామం, చిట్యాల మండల్, భూపాలపల్లి భూపాలపల్లి డిస్టిక్.
ఓకే, చిట్యాల మండలం ఇది, నేను భూపాలపల్లి మండలం అనుకున్నా. సో ఓకే, చిట్యాల మండలం అంటే ఇది. అయితే ఇప్పుడు మీరు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మిరప తోట?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు వేశారు. అసలు మీ మిరప తోటల మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉందన్న?
నేను ఒక పది సంవత్సరాల వాటి చేస్తున్నాను.
పది సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద అనుభవం ఉంది. సో ఇప్పుడు మీరు ఈ సంవత్సరం తీసుకున్న సీడ్ ఏంటిది?
Wonder art
Wonder hot. So wonder hot అనేది ఈ సంవత్సరమే వేసారా, ఇంతకు ముందు కూడా అనుభవం ఉంది మీకు?
పది సంవత్సరాల కానీ చేస్తున్నాను.
వండర్ హాట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా. సో ఇప్పుడు ఈ సంవత్సరం చాలామంది కూడా వండర్ హాట్ రేట్ ఎక్కువ ఉందని చెప్పి వేశారు. సో ఈ పోయిన సంవత్సరం ముప్పై వేలు దాకా ఉంది, ఈ సంవత్సరం చాలా రేట్ పడిపోయింది. సో ఈ రేటు పె పెరగడం తగ్గడం అనేది ఎప్పుడు ఉంటుందా, లేకపోతే ఇది ఏమన్నా సడన్గా తగ్గిందంటారా?
సడన్గా తగ్గింది అన్నట్టు.
అంతే. ఇంతకుముందు అంతకుముందు ఎప్పుడు ఇంతకుముందు పది సంవత్సరాల నుంచి చేస్తా అన్నారు కదా, అంతకుముందు ఎట్లున్నాయి రేటు వండర్ హాట్కి?
అంతకుముందు పదిహేను వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు దాకా ఉండే అప్పుడు.
పదహారు వేలు ఉండే. పోయిన సంవత్సరం మరి ముప్పై వేలు దాకా వచ్చింది కదా, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు పాటలు ఎప్పుడు లాగానే మళ్ళీ పదిహేను వేలకు వచ్చింది. అంటే ఒక్క పోయిన సంవత్సరం ఒక్కటే రేటు పెరిగింది అంటారు.
పోయిన సంవత్సరం
అంతే. ఎన్ని పోయిన సంవత్సరం ఎంత దిగుబడి వచ్చిందన్న మొత్తం మీకు?
పోయిన సంవత్సరం నాది ఎరుకుళ్ళు వచ్చి చనిపోయింది, తోడ చనిపోయింది.
మొత్తం తోడంతా పోయింది,
ప పదిహేను క్వింటాలు వెళ్ళింది
పదిహేను క్వింటాలు వెళ్ళింది. అంతే. ఎన్ని ఎకరాలు? మూడు ఎకరాల మీద ఎకరానికి పదిహేను క్వింటాలు వచ్చింది.
ఎకరానికి.
సరే, పదిహేను క్వింటాలు అంటే పర్లేదు అన్నట్టే, కొద్దిగా గొప్ప కొంచెం పెట్టుబడి మందమని వచ్చి ఉంటాయి. సో ఇప్పుడు ఈ సంవత్సరం మూడు ఎకరాలు వేసుకున్నారు కదా, మూడు ఎకరాల్లో దీంట్లో వండర్ హాట్లో ఏ సీడ్, ఏ కంపెనీ ఏ కంపెనీ సీడ్ మీరు తీసుకుంది?
పత్తా వన్ రాడు, J K J K seed, J K seed ఇరవై గుంటలు వేసిన, పత్తా వన్ రాడు ఎకరం వేసిన,
J K seed పత్తా wonder hot అని తీసుకుంది. ఒక్క నాటుకు నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని నెలలు అవుతుంది? అంటే ఆగస్టులో వేసారా, జూలైలో వేసారా, లేకపోతే సెప్టెంబర్లో వేసారా?
ఆగస్టులో వేసిన,
ఆగస్టులో వేసారు. అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అంటే దగ్గర దగ్గర ఒక నూట ముప్పై రోజులు అట్లయితే అవుతుంది. సో ఇప్పుడు నూట ఇరవై రోజులు కదా, నూట ముప్పై రోజులు అనుకోండి, నూట ముప్పై నూట నలభై రోజులు అనుకోండి. సో ఇప్పటి వరకు ఒక ఒకసారైనా కటింగ్ చేశారా?
ఒక కటింగ్ చేసిన,
ఒక కటింగ్ చేశారు. ఎంత అయింది దిగుబడి, ఎంత వచ్చింది?
ఆరు క్వింటాలు అవుతుంది కావచ్చు
ఒక ఆరు క్వింటాలు. ఏది ఎన్ని ఎకరాల మీద?
ఎకరానికి.
ఎకరానికి ఒక ఆరు క్వింటాల వరకు అయితే ఫస్ట్ కటింగ్ వచ్చింది. సో మళ్ళీ తోట మొత్తం మీద ఎన్ని క్వింటాల మీకు కాయ కాసింది ఇప్పటి వరకు?
ఎందుకంటే ఇంకా నాలుగు గంటలకు వెళ్తుంది కావచ్చు.
ఓ నాలుగు క్వింటాల కాయ ఉంది. సో ఇప్పుడు మీరు osm oils అనేది ఇంత నాకు స్ప్రే చేశాయని చెప్పారు. నేను ఫోన్ చేసా, తర్వాత కనుక్కున్నా, నాకు నాకు రిజల్ట్ అనేది నాకు ఫోన్లో చెప్పారు. కానీ మన వీడియో చూసే రైతులకి ఎవరికైనా కానీ వీడియో ద్వారా అయితేనే మనం చెప్పగలుగుతాం. మీరు కూడా నా వీడియో చూసిన తర్వాతనే ఈ osm oils అని తెచ్చుకొని వాడిన తర్వాత నాకు బాగుందని చెప్పారు. సో ఇప్పుడు osm oils కొట్టిన తర్వాత మీకు రిజల్ట్ ఎట్లా? అసలు ఎన్ని రౌండ్లు కొట్టారు ఇప్పుడు మీరు?
రెండు రౌండ్లు కొట్టింది.
రెండు రౌండ్లు కొట్టారు. ఎంత పడింది మీకు రేటు?
పన్నెండు వందలకు ఒకటి ఒక డోసు ఒక డోసు
పదమూడు వందలకు ఒక డోసు పడింది. అంటే రెండు డోసులు వచ్చేసరికి రెండు వేల ఆరు వందలు.
రెండు వేల
ఎన్ని ఎకరాలు తెచ్చుకున్నారు మొత్తం మీరు?
రెండు ఎకరాలు తెచ్చుకున్నాం.
రెండు ఎకరాలు తీసుకొచ్చారు. సో రెండు ఎకరాలు స్ప్రే చేశారుగా. సో కొట్టిన తర్వాత ఇంతకుముందు osm oils కొట్టకముందు మీ తోట ఎట్లుంది, osm oils కొట్టిన తర్వాత మీ తోట ఎట్లా అనిపించింది మీకు?
రెండు ఎకరాలు తెచ్చుకున్నాం.
రిజల్ట్ ఎట్లా అనిపించింది?
రిజల్ట్ మంచిగా మంచిగానే ఉన్నది.
అంటే కొట్టిన తర్వాత తేడా ఏమొచ్చింది?
కొట్టిన తర్వాత కొంచెం ఎగురు మంచిగా వచ్చింది.
ఇగురు వచ్చింది. తర్వాత
ఇది వచ్చింది, నల్లి లేదు, నల్లి సుద్ధా కంట్రోల్ అయింది
అంటే మనకి ఇప్పుడు ఎక్కువగా ఎర్రనల్లి వస్తుంది, నల్లతామర పురుగు వస్తుంది, తర్వాత ఎక్కువగా ముడత ఈ అంతా కూడా ఉంటా ఉన్నాయి. సో ఈ అంతా కంట్రోల్ అయిందని మీకు అనిపించిందా? అంటే ఇప్పుడు పదమూడు వందలు మనం రేట్ ఇస్తున్నాము అని అంటే రేటు విషయంలో కానీ పనిచేసే విషయంలో కానీ రెండింటిలో కూడా మీకు ఎట్లా అనిపించింది?
అనిపించింది.
ఇప్పుడు చాలామంది రైతులు ఏమనుకుంటున్నారంటే రేటు తక్కువ ఇస్తున్నారు కదా మరి పని చేస్తాయా లేవా అనే డౌట్ కూడా ఉండొచ్చు. సో మన దేవేంద్ర రెడ్డి గారే మన పక్కన ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళు వాడారు, వాళ్ళ తోట కూడా మీరు చూస్తున్నారు. అటు క్లిప్పులు కూడా మీకు యాడ్ చేసే ప్రయత్నం చేస్తా. సో పదమూడు వందల రేటుకి మనం పని చేసిన దానికి మీకు ఎట్లా అనిపించింది?
మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉంది. సో స్టార్టింగ్ నుంచి కూడా వాడుకుంటే మీకు ఎట్లా అనిపించేది అంటారు? అంటే మొదటి నుంచి కూడా మనం osm ఆయిల్స్ని కనుక వాడికిచ్చినట్టయితే ఇంకా ఎట్లా మంచి రిజల్ట్ ఉంటుంది అంటారా?
మంచిగా రిజల్ట్
అంటే మీకే మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి నాకు చెప్పండి.
నా మంచిగానే ఉన్నది అంటారు.
మంచిగానే ఉన్నది. సో ఇప్పుడు తోటలో ఇప్పుడు మీకు మొత్తం కూడా ఎక్కడ పడితే పూత బాగా కనిపిస్తూ ఉంది. సో మన osm oils రెండు రౌండ్లు కొట్టే అన్నారు. కొట్టిన తర్వాత మధ్య మధ్యలో ఇంకేమైనా వాడుకున్నారా?
మధ్యలో మధ్యలో ఒకసారి ఇంగ్లీష్ మందులు వేసింది.
ఒకటి కొట్టాను, లాస్ట్ రౌండ్ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
వారం అవుతుంది.
ఒక వారం అవుతుంది అంతే. సో మళ్ళీ టైం వచ్చింది, మళ్ళీ మీరు కంటిన్యూ చేసుకోండి. మూడో రౌండ్ కానీ నాలుగో రౌండ్ కానీ ఇట్లా కంటిన్యూ చేసుకుంటే వెళ్ళండి. మీకు ఇప్పుడు ఉన్న పూత అంతా కూడా ఖచ్చితంగా మీకు అంతా కూడా పిందెగా మారుద్ది, కాయలాగా అయితే మారుద్ది ఖచ్చితంగా అయితే నేను చెప్పగలను, ఎందుకంటే నేను వాడుకున్నా కాబట్టి. తర్వాత ఇక్కడ మన ములుగు దగ్గర కూడా ఫార్మర్తో ఆయన ఫార్మర్ వీడియో చేసి ఇప్పుడే రెగ్యులర్ ఆయన తోట కూడా ఎక్సలెంట్గా అయితే రావడం జరిగింది. మీది ఎట్లయితే పూత వచ్చిందో ఆయన కూడా అదే విధంగా పూత కనిపించింది. ఇంకోటి ఏంటంటే మనము ఈ రెగ్యులర్గా ఒకటి రెండు డోసులు వాడిన వాళ్ళు ఖచ్చితంగా మూడు నాలుగు డోసులు కూడా ఖచ్చితంగా వాడే ప్రయత్నం చేయండి. సో మీకైతే డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే వస్తుంది మన osm oils వాడిన తర్వాత. ఇంకా ఇంకా చెప్పాలంటే మనకి తెగుళ్ళకు సంబంధించి కూడా ఇందులో తెగుళ్ళు అంటే మనకి ఏదన్నా పండాకు సమస్య కానీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దానికి కూడా మన దగ్గర క్లియర్ అని ఉంది. నెక్స్ట్ ఏదన్నా పురుగు సమస్య ఉంటే దానికి సంబంధించి ఫైర్ అని ఉంది. దాంతోపాటు నల్లతామర పురుగుకి మనకి మిస్టర్ చిల్లీ అని ఇస్తాం. మిస్టర్ చిల్లీ అనేది ఒకసారి మీరు ఫోన్ చేసినప్పుడు అడగండి. నల్లతామర పురుగు, పూతల పురుగు ఏమైనా కనిపిస్తుందా మీకు?
పుత్తల పురుగు ఉప్పు లేదు, అదారకు ఉండే బాగా
పూతల పురుగు అంతవరకు ఉండే మన కొట్టిన తర్వాత కొద్దిగా అయితే మీకు ఈ పూతల పురుగు కానీ ఎర్రనల్లి కానీ పోయింది.
పోయింది.
అంటే ముడత అనేది ఇచ్చుకుందా మీకు?
ముడత
అది ఇంతకుముందు నాకు చెప్పినప్పుడు మొత్తం అంతా కూడా ఇగురులు మాడిపోతాను ఇగురులు మాడిపోతానని చెప్పారు నాతోటి. సో అదైతే మీకు ప్రాబ్లం పోయింది.
పోయింది.
సో ఇప్పుడు దాని తర్వాత మీరు స్టార్టింగ్ నుంచి మందులు వాడుతున్నారు, కెమికల్స్ వాడుతున్నారు కదా, వాటి రిజల్ట్ ఎట్లా అనిపించింది మీకు? సో ఇప్పుడు అవి వాడారు, ఇప్పుడు ఈ వాడుకుంటా ఉన్నారు, ఈ ఈ ఆ రౌండ్ అయిపోయింది, ఈ రౌండ్లోకి వచ్చారు మీరు.
ఈ రౌండ్ వచ్చి
ఈ రౌండ్లో ఇప్పుడు ఉన్న పోతంతా కూడా మీ కాయగా సెట్ అయితే ఎన్ని క్వింటాల వరకు ఇదైతే అంటారు? అంటే ఇప్పుడు ఉన్న పోతంతా కూడా కాయగా మార్చుకుంటే మీరు తీసిన దిగుబడి కంటే ఎక్కువ వస్తుంటారా, తక్కువ వస్తుంటారా?
ఎక్కువ పదిహేను క్వింటాల దాకా అవుతుంది పోతంత కాయ. అది
ఈ ఉన్న పోతని మీరు కాయ సెట్కి మార్చుకోగలిగితే మీరు ఇంతకుముందు ఎంత అయితే ఆరు క్వింటాలు దిగుబడి తీశారో, మళ్ళీ తోటలో ఒక మూడు నాలుగు క్వింటాలు దిగుబడి, మూడు నాలుగు క్వింటాలు కాయ ఉందన్నారు. చెట్టు మీద చూస్తే గట్టిగా ఒక నాలుగైదు కాయలు కూడా మనకైతే కనిపించట్లా. సో ఈ ఒకవేళ మీరు ఈ ఉన్న పూతను సెట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మీరైతే మీరు అనుకున్నట్టుగా దిగుబడి సాధించవచ్చు. సో ఇంకోటి, మీరు స్టార్టింగ్ నుంచి కూడా, మీరు మొదటి నుంచి కూడా దీంట్లో కాంప్లెక్స్ ఎరువులు ఏం వేసుకున్నారు?
ఫస్ట్ డిఏపి వేసినాం, తర్వాత పద్నాలుగు ముప్పై పద్నాలుగు, తర్వాత twenty eight twenty eight, తర్వాత పది ఇరవై ఆరు వేసినాం.
డిఏపి వేసారు, twenty eight twenty eight పది ఇరవై ఆరు. సో ఈ అంతా కూడా రెగ్యులర్గా వేసుకుంటూనే ఉంటారు. పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి వేస్తారా?
పదిహేను రోజులకు ఒకసారి.
పదిహేను రోజులకు ఒకసారి అట్లయితే అంటే పాటు చేసినప్పుడల్లా ఈ ఈ మందు కట్టలు పెట్టుకుంటూ ఉంటారు. దాని తర్వాత వీటి గ్యాప్ ఎంత పెడతారండి మీరు? అసలు సాలు సాలు గ్యాప్ ఎంత పెడతారు? మొక్కకి మొక్క మధ్య గ్యాప్ ఎంత పెడతారు?
ఇటు ట్వంటీ ఎయిట్
సాలుకి సాలుకి మధ్య ఇరవై ఎనిమిది పెడతారు.
ఇరవై ఎనిమిది గ్యాప్ అంటే చూస్తారు కదా.
గ్యాప్ అంటే ఒక ఒక అడుగు మందం పెట్టినట్టున్నారు, ఒక అడుగు ఒక అడుగున్నర పెట్టారు. మీరు ఇప్పుడు మీరు వండర్ హాట్ అనేది పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మీ తోట ఎంతవరకు హైట్ పెరిగిద్ది మీ అంచనా ప్రకారం? అసలు ఈ హైట్ పెరుగుద్ది.
మరి అది ఎప్పుడు కానీ ఇట్నే పెరుగుతుంది,
ఈ హైట్ నాకు పెద్దగా వండర్ హాట్లు ఏమీ నాకు కనిపించట్లేదు. దానికి రీజన్ ఏమంటారంటే కాయ అనేది తొందరగా పడించుకుంటే చెట్టు హైట్ పెరగట్లేదనా? అసలు దాని స్వభావమే అట్లనా? మొక్క పెరగడం హైట్ తక్కువ పెరుగుద్ది అంటారా?
పెరుగుతుంది, ఐదు పెరుగుతుంది.
హైట్ పెరుగుతుంది. ఎక్కువగా మనం ఎంత దిగుబడి తీయచ్చు హైయెస్ట్గా? మనం
హైయెస్ట్ అంటే ఫస్ట్ మేము పెట్టినప్పుడు అయితే ముప్పై నలభై క్వింటాలు వచ్చేది ఫస్ట్.
వండర్ హాట్ ముప్పై నలభై క్వింటాల దిగుబడి కూడా తీయచ్చు. ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీకు ఈ సంవత్సరం మొత్తం పెట్టుబడి ఎంత అయిందన్న? మొత్తం
ఇప్పుడు వరకు మూడు ఎకరాలకు లక్ష పదివేలు అయింది.
మూడు ఎకరాల మీద కలిపి లక్ష చిల్లర అయింది. సో మరి కొట్టినప్పుడల్లా డోస్కి ఎంత అవుతుంది? మీ ఖర్చు ఎంత అవుతుంది డోస్ ఖర్చు?
డోసు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల దాకా అవుతుంది
ఇరవై ఐదు నుంచి మూడు మూడు వేల దాకా అవుతున్నాయి. ఇప్పుడు వారానికి ఎన్నిసార్లు కొడతారు?
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి కొడతారు. వారానికి ఒకసారి అంటే ఇప్పుడు నూట ముప్పై రోజులకే మీరు దగ్గర దగ్గర ఒక్కొక్క తోటకి నలభై వేలు పైన పెట్టారు. ఇప్పుడు మనం పదమూడు వందలకి ఇస్తున్నాం కదా ఆయిల్. వేరే కంపెనీలు చాలా ఉన్నాయి, వేరే కంపెనీలు ఆల్రెడీ మీరు వాడా అని చెప్పారు, నేను వాటి పేర్లు కూడా తీయట్లేదు. అయితే మీరు వాటితోటి వీటితో పోల్చుకుంటే నీకు పనితనంలో మీకు ఎట్లా అనిపించింది? తర్వాత రేటు విషయంలో మీకు ఎట్లా అనిపించింది?
మంచిగా ఉన్నది రేటు విషయంలో తక్కువనే ఉన్నది రేటు,
అంటే ఈ రేటు రైతుకి మేలు చేసేదంటవా, మేలు చేయిందంటవా?
మేలు చేసేది.
మేలు చేసేది. ఇప్పుడు మొత్తం మీద కలిపి పది రోజులకు ఒకసారి అని చెప్పినా కానీ నెలకు మూడు రౌండ్లు, మొత్తం ఏడు నెలల పంట అనుకున్న రెండు వందల పది రోజులు అంటే ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై ఒక్క రౌండ్లు వాడుకుంటే నీకు మొత్తం మీద ఖర్చు అయ్యేది అంతా ముప్పై వేలు ఖర్చు అయింది, అవును కదా? తోట మొత్తం అయిపోయేసరికి నువ్వు ఇప్పుడు ఆల్రెడీ నీకు తోట సగం రోజులు కూడా కంప్లీట్ అవ్వలేదు, ఆల్రెడీ నువ్వు ముప్పై చేలు చిల్ల అంటే నాలుగు నలభై వేలు దాకా పెట్టా అని చెప్పినాను.
అది రైతుకు ఉపయోగకరమా కాదా?
ఉపయోగకరం.
ఉపయోగకరమే. సరే, మీరు కొట్టిన తర్వాత రెండు రౌండ్లు కొట్టినాను, మళ్ళా సరే రెండు రౌండ్లు ఇంకా బుక్ చేయలేదు, బుక్ చేసిన తర్వాత సంగతి. రెండు రౌండ్లు కొట్టిన తర్వాత తోటలో మార్పు అయితే ఉందా లేదా అదొకటి చెప్పు నాకు.
ఉంది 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 ఉంది.
ఖచ్చితంగా ఉంది. అంటే ఈ ఇగురులు రావడం జరిగింది, తర్వాత మనకి పూత వస్తుంది నీకు, తర్వాత పిని సెట్ అవుతుంది, కాయ కూడా సెట్ అవుతూనే ఉంది. సో దీనివల్ల అయితే ఉపయోగకరంగా అయితే ఉంది.
ఉపయోగం.
మన వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ ధైర్యంగా మన osm oils అనేది కొట్టుకోవచ్చా లేదా?
కొట్టుకోవచ్చు కొట్టుకోవచ్చు.
గట్టి చెప్పు. కొట్టుకోవచ్చు. అంటే నేను చెప్పదలిచింది ఏంటంటే మెయిన్గా మనము ఎకరానికి పదమూడు వందలు ఒక డోసు ఇస్తాము అని అంటే ఆ పదమూడు వందలతో పాటుగా మనం నెలకి ఒక సంవత్సరం నెలకు మూడు రౌండ్లు లెక్క సంవత్సరం మొత్తం మీద ఒక రెండు వందల పది రోజులు మనకి రెండు వందల నలభై రోజులు మనకి మిరపతోట ఉందంటే ఒక ఇరవై నాలుగు రౌండ్లు ఎక్కువగా మనం కొట్టేది. మొత్తం మీద ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కంటే కూడా పెద్దగా పెట్టుబడి అవ్వదు. అంటే మధ్య మధ్యలో న్యూట్రిషన్స్ కానీ వేరే ఏమైనా కొట్టుకున్నా కానీ పెద్దగా ఏం అవ్వదు. అయితే మన దేవేందర్ రెడ్డి గారు సో ఇప్పటికైతే ఒక రెండు రౌండ్లు అయితే వాడడం జరిగింది. స్టార్టింగ్లో అయితే మొత్తం స్టార్టింగ్ నుంచి కెమికల్స్ కానీ వేరే కంపెనీ ఆయిల్స్ కూడా వాడుకున్నారు. వాటి పేరైతే నేను చెప్పదలుచుకోలేదు. అయితే మొత్తం మీద దిగుబడి అయితే ఫస్ట్ ఒక ఆరు క్వింటాలు తె తెగింది. సో ఎకరానికి ఒక ఆరు క్వింటాలు లెక్క. ప్రస్తుతానికి తోట మీద చూసుకుంటే ఒక చెట్టుకి మా అయితే ఒక నాలుగైదు కాయలు, ఒక పది కాయల కంటే ఒక పెద్దగా లేదు. కానీ ఫ్లవరింగ్ మట్టుకు విపరీతమైన పూత వస్తుంది. ఈ నెల రోజుల నుంచే మనకి ఇగురు కానీ పూత కానీ బాగా వస్తుంది అని రైతు చెప్పారు. సో ఆయన ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు. సో దాని గురించి మనం చెప్పదలుచుకున్నా. ఇక ఈ ఉన్న మన రైతులు ఎవరైతే వాడారో, మన నా నేను చెప్పిన తర్వాత ఎవరైతే నమ్మకంతో తీసుకున్నారో, రిజల్ట్ పొంది వాళ్ళు ఉన్నారో, ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళతోటే మనం అయితే ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం. సో ఇది మనకి సంబంధించిన పూర్తి సమాచారం. ఈ సమాచారం మనం తెలియజేసినందుకు ఈ రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుసుకున్నాం. సో నమస్తే అండి.